నీ మైండ్ కానీ కరెక్ట్గా కానీ దేవుని మీద నమ్మకం ఉంచి ఉంచితే మనం ఎంత బలవంతులం అవుతామో. హల్లెలూయా. ఎందుకంటే దేవుడికి మన టాలెంట్లు అవసరం లేదు, దేవుడికి మన గొప్పతనం ఏమీ అవసరం లేదు. మనము దేవుని మీద ఆధారపడి ప్రభువా నీవు నాకుంటే చాలు అనుకునేవాడు ఉంటే చాలు, అతని ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. మనం పెద్ద పెద్ద వాటిని ఊహించాలి, అడగాలి అంటాను నేను. హల్లెలూయా. నేను దాన్ని దానికి నేను ట్రై చేసి సక్సెస్ అయ్యాను. స్తోత్రం చెప్పాలి. ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను. ఎలా చెప్పనా, అసలు ఏమీ లేకుండా గోనిపట్ల ప్రా గోనిపట్ల కింద ప్రార్థన చేసుకునే వాళ్ళం కొంతమంది వస్తారు ప్రార్థనకి. అది ఏ గోనిపట్లు అనుకున్నారు, మిర్చి యార్డులో గోనిపట్లు అవి కోరు వస్తాయి అవి. ఆ పట్ల కింద జరిగేటప్పుడు నేను డైలీ మోకరించి ఒక ప్రార్థన చేసేవాడిని, ప్రభువా ఇక్కడ చర్చి ఇడిచిపెడితే ట్రాఫిక్ జామ్ అవ్వాలి ప్రభు అని. హల్లెలూయా. ట్రాఫిక్ జామ్ అవ్వాలి ప్రభువా. మా వాళ్ళు నా చుట్టూ ఉన్నటువంటి వారు ఒక రకంగా చూసేవాళ్ళు నన్ను. అదేమో హైవే రోడ్డు, పెద్ద రోడ్డే, అంత పెద్ద రోడ్డు ఎలా ట్రాఫిక్ జామ్ అయింది? మా మా వాళ్ళు విడిచిపెడితే ఆ మూలకే సరిపోవట్లేదు, అలా రోడ్డు అమ్మడబడి వెళ్తున్నారు. ఈ పాస్టర్ గారి ప్రార్థన ఏంటి? ట్రాఫిక్. హల్లెలూయా. ఇప్పుడు అందరు తిడుతున్నారు మమ్మల్ని ట్రాఫిక్ జామ్ అవుతుందని. స్తోత్రం చెప్పగలరా? అది కొద్ది రోజుల్లోనే దేవుడు నెరవేర్చాడండి. మీరు కూడా గొప్ప గొప్ప కార్యాలు తలపోయండి. మా అబ్బాయికి అటెండర్ పోస్ట్ ఇస్తే చాలు తండ్రి అనమాక, అర్థమవుతుందా? మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి తండ్రి అని కోరుకోకూడదా? కోరుకోకూడదా? ధైర్యం చాలటం లేదా? హల్లెలూయా. నా కొడుకు ఐఏఎస్ ఐపీఎస్ కావాలని కోరుకోకూడదా? నా మా మా ఇంట్లో ఒకడు తండ్రి ఎమ్మెల్యే అవ్వాలని కోరుకోకూడదా? కోరుకోకూడదా? ఏంటో పాపులు చూసినట్టు చూస్తున్నారు. ఏమంటే ఎమ్మెల్యే అవ్వకూడదా క్రైస్తవుడు? ఎంపీ, ముఖ్యమంత్రి అవ్వకూడదా? అది మన చర్చిలో నుంచి అయితే అవ్వకూడదా? హల్లెలూయా. వినండి జాగ్రత్త. ఎందుకు అంటే మనం ఒక పెద్ద పెద్ద వాటిని మనం ఎప్పుడైతే కోరుకుంటామో దేవుడు దాన్ని ఆమేన్ అవును ఇచ్చేస్తానంటాడు. మన మీద మనకే నమ్మకం లేదు, ప్రభా నాకు అంత వద్దులే తండ్రి, ఇంత చాలే తండ్రి అని అంటే ఆయన ఇంకేమి ఇస్తాడు? ఇవ్వలేడు కదా. అందుకని పెద్దవాటిని అడగండి. స్తోత్రం చెప్పాలి.